హలో ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని. గోంగూర పులుసుతో మీ ముందుకు వచ్చేసాను. ఇగో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కావాలి, అవి కట్ చేసి పెట్టుకుంటాము. పచ్చిమిరపకాయలు అబ్బా, ఎంత అద్భుతంగా ఉంటుందంటే మీరు చేసుకుని తినాలి, తింటే కానీ తెలియదు గోంగూర పులుసు అంటే ఎలా ఉంటుంది. పప్పు ఏం వేయమండి, కందిపప్పులు పెసరపప్పులు ఏం వేయం, ఓన్లీ పులుసు శనగపప్పుతో చేస్తామన్నమాట. ఆ గోంగూరని మూకుళ్ళో వేసి ఒక గ్లాసు నీళ్ళు పోసి అలా ఉడకబెట్టండి. ఉడుకుతుంది, మెత్తగా ఉడుకుతుంది. అదిగో అలా ఉడికిపోతుందండి. అసలు వావ్ అనాల్సిందే, ఏమిటి పులుసు, అబ్బా ఎంత బాగుంటుందా అని లొట్టలు వేసుకుంటూ తింటారండి. ఎంత బాగుంటుందో ఒక్కసారి మీరు చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉప్పు వేసేయండి. మగ్గిపోతుంది కదా, ఉప్పు కూడా వేసేస్తే ఇంకాస్త మగ్గుతుంది. పసుపు వేసేయండి. ఉప్పులు కారాలు కొంచెం అండి, మామూలు దాని మీద కొద్దిగా పడతాయి, చూసి వేసుకోండి. కారం 2 చెంచాల దాకా కారం పడుతుందండి. అది 2 చెంచాలు అంతే. ఏమండి, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. బాగుంది కదా, ఈజీగా చెప్పాను కదా, ఈజీగా చేసేసుకోండి మీరు కూడా. అంతే అయిపోయింది. కలిపి పెట్టేసేయండి, సగం అయిపోయినట్టే. అంతే. ఉడకపెట్టాం గోంగూర, ఉడికింది, ఉప్పు కారం వేసేసాము, అసలు కలిపి పెట్టేసాము. ఇప్పుడేమిటి తిరగమాత వేసుకోవాలి. ఇప్పుడు నమలలేని వాళ్ళు ఉంటారే, వాళ్ళకి శనగపప్పు నానబెట్టి ఉడకబెట్టి గోంగూరలో వేయాలండి. మరి నమిలే అందరు కొంచెం నములుతారు కదా, నమిలే వాళ్ళు ఉంటే ఇటు తిరగమాతలో వేసేసుకోండి. మిరపకాయలు వేసుకోండి, శనగపప్పు 2 చెంచాలు వేసుకోండి, ఆవాలు జీలకర్ర వేసేసి కలిపేసేయండి. ఇందులోనే వెల్లుల్లిపాయలు కూడా వేసేసేయండి. ఉల్లిపాయలు వేస్తాము, పచ్చిమిరపకాయలు వేస్తాము, కొంచెం ఇంగు వేస్తాము. అది కొద్దిగా ఇంగు వేసేసాను, అయిపోయింది.
అంతే. అలా కలిపేసి అది వేగగానే ఉల్లిపాయలు వేసేయాలి. ఏమన్నా ఉల్లిపాయలు ఊరికే వేసేసి ఒక్క 2 సార్లు అటు ఇటు తిప్పేసేయండి. తిప్పేసి ఆ మూకుడు ఆర్పేస్తే ఆ వేడికి ఉల్లిపాయలు మగ్గిపోతాయండి. ఆ వేడికే మగ్గిపోతాయి. మరి పంటి కిందకు వస్తేనే కదా బాగుండేది. నమలలేని వాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడు మెత్తగా కుక్కర్లో పెట్టి వేసేసుకోవచ్చు. అన్నీ కలిపి కుక్కర్లో పెట్టచ్చు అప్పుడు. ఇప్పుడు అలా కాదు, ఇలా విడిగా చేసేసుకుంటే ఈజీగా అయిపోతుంది. అంతే. ఉల్లిపాయలు వేసేస్తాము అంతే. పచ్చిమిరపకాయలు కూడా మరి సగం చీల్చి వేసాను, ముక్కలు చేసి వేయలేదు, సగం చీల్చి వేసాను పచ్చిమిరపకాయలు. మరి కాయలు కాయలు పడంగా వేస్తే అయిపోతుంది, పేలుతాయని ఇలా వేసాను. తిరగమాత వేసాను, ఇంగ వెల్లుల్లిపాయలు కూడా వేసాను, చూశారు కదా, తిరగమాత వేసేసాను దాంట్లో. అంతే, అయిపోయింది గోంగూర పులుసు రెడీ. చాలా బాగుంది కదండి. మీరు చేసుకుంటారండి? చేసుకోండి, లాస్ట్ వరకు చూసి వీడియో చేసుకోండి మీరు కూడా. అది.